నీకేమనిపించింది? సౌందర్యనే కదా సంతోష్ అన్న, సౌందర్యాన్ని ఎందుకు పెడుతున్నానే ఏదేమన్నా అనిపించిందా నీకు?
యాక్చువల్గా అన్న విషయం ఏంటంటే, ఇది మీరు ఇప్పుడు ఏంటే నిజంగానే నవ్వుతారు. ఈ అమ్మాయి గురించి మన లొకేషన్కి వచ్చేదాకా నాకు ఏం తెలియదు.
అవునా?
నేను ఏ సోషల్ మీడియాలో అప్డేట్లో లేను, దేనికి అప్డేట్లో లేను. నాకు వచ్చిన తర్వాత మన బ్యాక్గ్రౌండ్ డాన్సర్లు ఉండే కదా, వాళ్ళు వచ్చి చెప్తున్నారు అన్న ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి అని. నాకు ఏది తెలియదు అప్పటి వరకు.
ఓకే.
అప్పటికైనా నేను ఒకటే అనుకున్నా, సరే ఓకే ఈ అమ్మాయి పక్కనున్నా నేను ట్రోల్ అవుతా, ఈ అమ్మాయి పక్కనున్నా నేను ట్రోల్ అవుతా, అది కూడా నాకు ప్లేసే. అది ఒకటి మాత్రం పడ్డది మా ఇంట్లో.
మనం మన అవుట్పుట్ ట్రోల్ అయ్యే విధంగా ఉండదు కదా.
నేను అనుకునేది జనాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ అమ్మాయి పక్కన ఎవరున్నా సరే ట్రోల్ చేస్తారు, అది సెకండరీ. నా ఆలోచన ఏంటంటే ఇటు హరీష్ అన్న 100% ఇస్తాడు, అసలు తగ్గడు ఆయన. సో ఆ విషయంలో నాకు టెన్షన్ లేదు, గట్టిగా చూపిస్తాడు కాబట్టి. ప్రశాంత్ మాస్టర్ అంటే ఇక నాకు మ్యాక్సిమం నన్ను వేస్తూనే ఉంటాడు, రాస్తూనే ఉంటాడు. సో దాంట్లో తగ్గేది లేదు. ఇక్కడికి వచ్చేసరికి అమ్మాయి విషయంలో నాకు తెలియదు కాబట్టి అవును కదా అన్న ఒక ఆలోచనకు వచ్చిన మళ్ళీ అవును పక్క పని చేస్తే ఒకవేళ అట్లయినా కానీ ఇంకొంచెం హైప్ అవుతాం కదా, తక్కువనైతే కాము హైప్ అవుతాం. అది కూడా నాకు ఇంకొక పరంగా యూజ్ అవుతుంది. హైప్ వచ్చినామంటే ఈ సాంగ్ వల్లనే హైప్ వచ్చింది కాబట్టి ఇంకో సాంగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో అట్లా
గుడ్, అదే థాట్లో ఉండాలి, ముందుకెళ్తావు. ఎప్పుడు కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అవకాశాలు వస్తలేవు, నేను సక్సెస్ అవుతున్నాను ఎప్పుడు ఫీల్ అవుతుంది. లేట్గా వచ్చినోడు ఏదైతే మనం ఏదన్నా ఇల్లు కట్టినా ఏది కట్టినా అది అనేది ఎంత నెమ్మదిగా లేపితే అంత స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి అట్లా అని కష్టపడకుండా ఉంటే మాత్రం నీకు రాదు. కష్టపడాలి కంపల్సరీ దానికోసం. ఓకేనా సౌందర్య?
అన్నా.
సాంగ్ వచ్చిన లొకేషన్కి వచ్చిన తర్వాత నీ ఫీలింగ్ ఏంటి? కెమెరా పెట్టిరు నీ మీద, నువ్వు ఇటీకాల ఇల్లురా సంతోషు సందులను పోతుంటే అనేటప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
అంటే సాంగ్ లొకేషన్కి వచ్చినాక చేస్తాంలే ఇంకా సాంగ్ లొకేషన్ అందరు కూడా చూడడానికి వీళ్ళు కూడా చాలా నిదానంగా ఉన్నారు. I mean ఏదున్నా పేషెంట్ తీసుకొని చేపిస్తారు కదా, అన్న చెప్పినట్టే మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు అనుకున్నాం. చేద్దాం అనుకున్నాం, కెమెరా పెట్టేసరికి భయం పెరిగిపోతుంది.
నాకు సీన్ అర్థమైపోయి మెల్లగా అట్లా పోయి ఆ చెట్ల సాటుకే చూస్తున్నా నేను. ఇలా, చేస్తురా, ఓకే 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 ఓకే. వీళ్ళ అమ్మ ఎంబడి వచ్చిన ఆయన ఒక ఆయన, ఇలా అన్న అవుతాడు ఏమవుతాడు, మళ్ళీ వీళ్ళ అమ్మ ఆడ రౌతుల మీద కూర్చుర్రు. మెల్లగా ఇట్లా చూస్తున్నా, వీళ్ళ అమ్మ నన్ను ఏం చూస్తున్నాడు ఏనా అని ఇట్లా మెల్లగా అట్లా తిరిగి ఇట్లా తిరిగి మెల్లగా వచ్చి చేస్తున్నా అన్నది. వీళ్ళ అమ్మ ఏం చూడలే, ఏమి చేసేది. మెల్లగా కార్ సాటుకుంటే మెల్లగా ఇట్లా చూస్తున్నా, చేస్తురా వీళ్ళు. మళ్ళీ ముందే నన్ను చూస్తే భయపడుతుంది, ఎందుకని ఓకే చేస్తారు, ఓకే చేయగలుగుతుంది. ప్రోమో నేనైతే ప్రోమో, ఎందుకంటే టైం లేదు, కొత్త పిల్లల్ని పెట్టుకొని నేను మస్తు పర్ఫార్మెన్స్ ఇయ్యాలి అనడం కూడా కరెక్ట్ కాదు. ఫుల్ డే టైం ఉంటే నేను నాకు తెలిసి నెక్స్ట్ లెవెల్ సాంగ్ వచ్చింది. సాంగ్ కూడా చాలా మంది రీల్స్ చేసిర్రు. నేను ఇంత ఎక్స్పెక్టేషన్ చేయలేదు, ఓవరాల్గా చెప్తున్నా ఇంత ఎక్స్పెక్టేషన్. నేను ఏమనుకున్నా అంటే సౌందర్యకి ఇచ్చేటప్పుడు నేను 2 పాటలు ఇస్తాను చెప్పిన.
నువ్వు దాంట్లో నీ టాలెంట్ చూపించుకో, తర్వాత నేను నీ సంకలు వేసుకొని పోను. నేను అన్న చెల్లెల అనుబంధం ఉంటే అది నీ ఇష్టం ఉంటుండు, లేదంటే పో, అది నో ఇష్యూ.
అవును.
నేను నీకు కొన్ని చెప్తా, అవి కరెక్షన్ చేసుకుని వెళ్ళిపో. కొంతమంది ఉంటారు డబ్బులు పెట్టిన వాళ్ళు ఉంటారు, సాంగ్ మంచిగా ఉంటారు, వెళ్ళిపో. నీకు పోనీకి డబ్బులు లేవో నన్ను అడుగు, నేను ఇస్తా. అన్న నాకు ఇట్లా పాట వచ్చింది ట్రావెలింగ్ కావాలి, నేను ఇస్తా, అంతే. నేనేమంటున్నాను డిమాండింగ్ కరెక్ట్ కాదు, ఎందుకంటే కొంతమంది ఉండి ప్రొడ్యూసర్లు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు కాబట్టి సౌందర్యాన్ని ఎందుకు నమ్మాలి అనే ఒకటి కూడా వస్తుంది. కాబట్టి ఈ ఆలోచనలు వెళ్తే సౌందర్య మంచి యాక్టర్ అయితే నేను బిలీవ్ చేస్తా. ఓకే, నీ ఫీలింగ్ ఏంద్రా? ఆడ కడితే బాగా భయమైంది,
భయం అయింది చూడ్డానికి.
కొడతారేమో కట్టెలు తీసుకుని పొట్టు పొడదాం.
అట్లేం అనిపించలేదు. బట్ ఇప్పుడు ఏమనిపించిందో, ఒకవేళ మంచిగా రాకపోతే ఏం చెప్తారేమో, అది ఇంటెక్షన్ వాళ్ళ భయం.
నువ్వు ముందే అయి అనుకుంటావు కదా వీళ్ళు ఏదో ఫీల్ అవుతుర్రు, నేను మంచిగా చేస్తలేనా, అమ్మో నా గురించి ఏదో అనుకుంటారు, వాళ్ళు నవ్వుతుర్రు, వీళ్ళు నవ్వుతుర్రు.
అట్లా అనుకోలేదు. అది నేను లాస్ట్ నేను కావాలని చేసిన, అది నేను ఒప్పుకుంటా ఫ్రాంక్ గా. అంటే కావాలని నేను కొంచెం అనిపించింది, కావాలని జోక్ చేసిన, జోక్ కూడా కాదు, కావాలని చేసిన.
ఉందరే మళ్ళీ సీగ మూవిస్తే మళ్ళీ నాకు తిక్కలేసిందంటే మళ్ళీ చూడు. లేదు లేదు నువ్వు కావాలని అప్పటికి నువ్వు అబ్జర్వేషన్. రే అరే
అంటే కొంచెం ఓపిక లేకుండా అన్న, మార్నింగ్ నుంచి నడుస్తా అన్నాం కదా, డాన్స్ చేస్తాను అటు ఇటు పోతున్నాం కదా, ఓపిక లేకుండే. అప్పటికి శారీ చేంజ్ చేసుకొని వచ్చిన కొంచెం ఓపిక లేకుండే, అరే ఏదైతే అదైంది ఇంకా చేద్దాం అన్నట్టు.
ఏం చెప్పాలో అర్థం కాక అన్న నవ్వుతుర్రు అన్న. ఓకే నేను అనుకున్నా అరే ఈ అమ్మాయి ఇది అంటే ఒక యాక్టర్ నీ పని ఏంది, పని మీదనే ఫోకస్ ఉండాలి. వాడేమనుకుంటుండు వీడేమనుకుంటుండు అంటే ఓసారి 100 మంది 200 మంది క్రౌడ్ వస్తారు ఆ ఏరియా వచ్చి చూస్తుంటారు, మనకు అది అనవసరం, మనం ఏం చేస్తున్నాం మనకి ఏం చెప్తున్నాడు, ఇది మాత్రమే ఫోకస్ చేసుకోవాలి. ఓకే, సాంగ్ సంతోషాన్ని ఇస్తా అన్నాడు, మేబీ నాకు తెలిసి నన్ను కూల్ చేయడానికి ఏదో చెప్తుండే అనుకోవచ్చు.
లేదు అట్లా అనుకోలేదన్న, ఎక్కడ కూడా అట్లా.
ఓకే ఓకే, నేను పాట ఇస్తాన్నప్పుడు నువ్వు కొంతమంది నాకు పేర్లు వద్దు, ఓపెన్ గా హార్ట్ఫుల్ గా చెప్పు. నేను ఎంత హార్ట్ఫుల్ గా ఎంత డైరెక్ట్ ఉంటానో నువ్వు అదే చెప్పాలి. నువ్వు ఈడ నాకు తెలుసు ఎవరేమన్నారు అన్నది కూడా. నువ్వు కొంతమందికి ఫోన్ చేసి అక్క నాకు సంతోష్ అన్న పాట ఇస్తున్నాడు అన్నప్పుడు ఏమన్నారు కరెక్ట్ గా చెప్పు.
అంటే నేను ఫస్ట్ డిస్కస్ చేసిన వాళ్ళతో, అక్క సంతోష్ అన్న ఫోన్ చేసి నాకు సాంగ్ ఇస్తా అన్నాడు, సో ఇప్పుడు సాంగ్ ఇస్తా అన్నాడు కదా మళ్ళీ ఏమన్నా ఉంటుందా అని అన్న. అయితే వాళ్ళు ఉండి అన్నారు సంతోష్ అన్న సాంగ్ ఇస్తా అన్నాడా అంటే అవునక్క సంతోష్ అన్నని సాంగ్ ఇస్తా అన్నాడు, ప్లస్ ఇంటికి కూడా వచ్చి అంటే ఇప్పుడు ఇంటికి కూడా వస్తా అన్నాడు అక్క, నువ్వు రాకముందు వస్తా అన్నాడు అంటే అది సంతోష్ అన్న ఇంటికి రావడం ఏంది అసలు, సాంగ్ ఇవ్వడం అంటే ఓకే అది ఒప్పుకుంటా నేను, ఇంటికి రావడమే, సంతోష్ అన్న అంత ఈజీగా ఎవరి ఇంటికి రారు అని అన్నారు. సో ఏమో అక్క ఇంకా తెలియదు, అన్న అయితే ఇంటికి వస్తా అన్నారు, ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడితే ఏం మాట్లాడతారో నేను కాల్ చేస్తా అన్నా.
నువ్వు ఇంటికి వచ్చిన
నువ్వు వీడియో కూడా తీసుకున్నావు కూర్చున్నప్పుడు నాకు తెలుసు. వీడియోలో రికార్డ్ అయింది చేసినావు
లేదన్న వీడియో అని నేను అనుకున్నా. యాక్చువల్ వీడియో తీయలేదు యాక్చువల్గా నేను. ఈ విషయం నాకు అడిగిర్రు యాక్చువల్ ఇంటర్వ్యూలో, నువ్వు వీడియో తీసినావంటే.
అది. ఎవరు, లావణ్యనా?
లావణ్యకైనా శివన్న అడిగిండు,
లావణ్య చెప్పినట్టుంది.
ఈ వీడియో తీసినావంటే. అంటే నేను చెప్పిన మమ్మీ వీడియో తీద్దామా అంటే మమ్మీ ఉండి వద్దులే ఎందుకు అన్నది. లావణ్యకు వచ్చింది కదా, ఇంకా అన్ననే ఇంటికి వచ్చిండు ఇంత మాట్లాడిందంటే మేబీ మంచిగా అయి ఉండొచ్చు అని అన్నారు. మమ్మీ వాళ్ళు కూడా డిస్కస్ చేసిర్రు, ఫ్యామిలీ వాళ్ళతో కూడా అన్నారు. నేను కూడా పర్సనల్ గా అక్క వాళ్ళకి చెప్పిన, మా ఫ్రెండ్స్ కూడా చెప్పిన. అయితే మా ఫ్రెండ్స్ కూడా చెయ్యి అన్నారు ఫస్ట్. వాళ్ళు ఏం ఎక్కువ తక్కువ ఏం అనలేదన్న. సంతోషం వచ్చిందంటే నువ్వు చెయ్యి, నువ్వు అస్సలు మిస్ చేసుకోకన్నారు ఫ్రెండ్స్ కూడా. ఇంకా అక్క చెప్పినప్పుడు అయితే అక్క ఇట్లా వస్తున్నక్క మాట్లాడినాక ఫోన్ చేస్తాను, సరేరా సరే చెయ్యి అన్నారు. తర్వాత నువ్వు వచ్చి వెళ్ళినాక చెప్పిన, అక్క ఇట్లా ఆపర్చునిటీ ఇట్లా అన్న వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి మరీ మాట ఇచ్చి పోయింది అక్క అని చెప్తే, ఆ చెయ్యిరా ఇప్పుడు ఒక్కటే మాట, అక్క కూడా అదే మాట అన్నది, చెయ్యి నువ్వు అస్సలు ఈ చాయిస్ మిస్ అవ్వకు, చెయ్యి, నీకు ఎన్ని సాంగ్స్ ఇస్తారో నువ్వు అన్ని చెయ్యి, కానీ ఎక్కడ కూడా అంటే అది చూపించుకోకు, నీకు ఆపర్చునిటీ వచ్చింది నువ్వు మిస్ చేసుకోకు అన్నారు. నువ్వేంటో టాలెంట్ నెగిటివ్ గా తీసుకోకు, నీకు ఆపర్చునిటీ వచ్చింది, ఎవరు ఏమనుకున్నా నీకు ఫరక్ లేదు, నువ్వు ఇప్పుడు చెయ్యి, నువ్వు చెయ్యాల్సిందే అన్నారు.
నెగిటివ్గా తీసుకోకు. Okay, super. Song వచ్చి చేసినావు, ఈవినింగ్ అయింది, సాంగ్ అయిపోయిన తర్వాత ఏమనిపించింది నీకు?
ఫుల్ బాడీ పెయిన్స్ అన్నా ఏమన్నా అనుకో, ఫుల్ అసలు నేను ఎక్కువ అంటే ఎప్పుడు ఇంత I mean తీసుకోను, ఎక్కువ స్ట్రెస్ తీసుకోను, ఏదున్నా సింపుల్ గా అయిపోవాలి కదా, సింపుల్ గా అంటే ఇట్లా ఏ స్ట్రెస్ లేకుండా అనుకుంటా, ఏదన్నా కష్టపడితేనే వస్తా
అర్థమైందా? ఒక మనిషి సెలబ్రిటీ అవ్వాలన్నా, ఒకరు వచ్చి సెల్ఫీ దిగాలన్నా, మనల్ని గుర్తించాలన్నా వెనక ఎంత కష్టపడతారో అర్థమైందా?
చూసినా అన్న సింపుల్ గా అయిపోతుందిలే కదా అనుకున్నా.
అనిపించిందా?
నేను డాన్స్ చేయడంలో కూడా ఎంత సింపుల్ గా చేసినా
రీల్స్ చేసినంత ఈజీ అనుకున్నావా?
అంటే నార్మల్ గా నువ్వు డాన్స్ చేసినప్పుడు కూడా చూసుంటావు కదా అన్న, ఎట్లా చేసినా అంటే ఏదో చేసి చేయనట్టు నాకున్న అట్లా నేను ఏదన్నా సింపుల్ గా సాఫ్ట్ గా అయిపోవాలనుకుంటా, బట్ కష్టపడితేనే ఏదన్నా వస్తది అని ఈ సాంగ్ తో నేర్చుకున్నాను నేను.
ఓకే.
కష్టపడితేనే ఏదన్నా.